నమస్కారం అండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. మీరు మొదటిసారిగా మా యొక్క ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్యార్థులకు ఇది పెద్ద శుభవార్త అనే చెప్పాలండి. విద్యార్థులకు ఇవ్వవలసినటువంటి విద్యా దీవెన, వసతి దీవెన పథకాల కింద బకాయిల కారణంగా అయితే కాలేజీల్లో సర్టిఫికేట్లు ఇవ్వకుండా నిరాకరిస్తున్నాయండి ఫైనల్ ఇయర్ అయిపోయినటువంటి పిల్లలకు. దీని కారణంగా శుక్రవారం నాడు మన నూతన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నతాధికారులతో అయితే సమీక్షించారండి. ఈ సమీక్ష సమీక్షించి వారు అయితే ఈ సమస్యను పరిష్కరించాలని అధికారులకు అయితే ఆదేశించారండి. గత ప్రభుత్వాలు ఇదే ఫీజును ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటి పథకం ద్వారా నేరుగా కాలేజీ యాజమాన్యానికైతే ఫీజును చెల్లిస్తూ వచ్చాయండి. కానీ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క విధానానికి స్వస్తి చెప్పి ఆ ఫీజును నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తూ వచ్చారు. వాళ్ళు ఆ జమ అయినటువంటి డబ్బులను తీసుకొచ్చి కాలేజీ యాజమాన్యానికి ఫీజు రూపంలో కడుతూ వచ్చారండి. కానీ గత ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను బకాయిలుగా ఉంచటం వల్ల సరైన సమయంలో ఈ యొక్క డబ్బులు తల్లుల ఖాతాల్లో జమ కాని కారణంగా వారైతే కాలేజీలకి ఫీజునైతే చెల్లించలేకపోయారు. దీని ద్వారా కాలేజీలు పిల్లలకు సర్టిఫికేట్స్ ఇవ్వడానికైతే నిరాకరించాయి. దీనిపై పెద్ద ఎత్తున పిల్లలు ఈ కొత్త ప్రభుత్వాన్ని అయితే అడుగుతూ వచ్చారు. దీని కారణంగా నారా లోకేష్ గారు ఉన్నతాధికారులతో చర్చించి ఆ అధికారులను కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి పిల్లలకైతే సర్టిఫికేట్లు ఇప్పించవలసిందిగా ఆదేశాలను అయితే జారీ చేశారండి. ఈ యొక్క పెండింగ్ బకాయిలను అయితే త్వరలోనే విడుదల చేస్తామని కూడా చెప్పారు. దీనికి సంబంధించి ఒక ట్వీట్ కూడా చేశారండి విద్యాశాఖ మంత్రి గారు. అదేవిధంగా కొంతమంది పిల్లలకైతే బకాయిలు ఉన్నాయండి. అంటే first year, second year, third year చదివేటటువంటి పిల్లలకు చివరి సెమిస్టర్ బకాయిలను అయితే ఇంకా చెల్లించలేదు. అవి కూడా చెల్లిస్తాము, కాకపోతే కొంత సమయం పడుతుంది. అంటే దగ్గర దగ్గరగా ఒక నెల సమయంలో వీటిని కూడా చెల్లిస్తాము అన్నట్లయితే ఆదేశాలు అయితే ఇచ్చారండి నారా లోకేష్ గారు. తను నూతన విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికైతే నేను నా వంతుగా ప్రయత్నం చేస్తాను, నూతన కరికులంను ప్రవేశపెడతానని అయితే నిన్న ఉన్నతాధికారుల యొక్క మీటింగ్లో అయితే చెప్పారండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.